హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మీ కోళ్ళు, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఇక ఈ కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకి నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క హైటు 21, ఏజ్ వచ్చేసరికి 11 నెలలుగా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేసరికి 2 కేజీలు ఉంటుందని బ్రదర్ చెప్పడం జరిగింది. ఇక దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది బ్రదర్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ డిస్టిక్ ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, ఎన్టీఆర్ డిస్టిక్, కంచికర్ల విలేజ్. ఇక దీని వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, కాల్ చేసి కొనుక్కోండి. పుంజు క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.